Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పొదిలి డిపో నుంచి పొదిలి డిపో నుంచి మేము సూపర్ నైన్టీన్ అండి. పొదిలి డిపో నుంచి రవ్వారం జాతరకు పది బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా కలెక్షన్ ఎక్కువగా వస్తుందని ఆశిస్తున్నాం మేము. ఆ, ట్రాఫిక్ కూడా బాగానే ఉంది. బస్సులు మొత్తం పది బస్సులు మొత్తం లోడ్ అయ్యి వెళ్ళిపోతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా ఎర్నింగ్స్ ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ప్రయాణికులకి బస్సులో వస్తా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైనా వాటర్ ఫెసిలిటీ అట్లా ఏమైనా ఏర్పాటు చేశారా?
వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేసామండి. వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేసాము.
ఇంకా ఇంకేమైనా first aid?
First aid box ఉంది ఉంది సార్. మళ్ళీ ఆల్రెడీ బస్సులో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది కూడా. తెల్లవారే వరకు, తిరునాళ్ళు కంప్లీట్ అయ్యే వరకు కూడా మా పది బస్సులు ఆపరేట్ అవుతూ ఉంటాయి. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలుగ చేయకుండా బస్సులు ఆపరేట్ చేస్తున్నాం.
ఫెయిర్ ఎంత మేడం?
నలభై ఐదు రూపాయలండి.
ఇక్కడ నుండి తిరునాళ్ళ వరకు.
ఆ.
ఫైర్ ఎందుకు?
సిద్ధంగా ఉన్నది. సున్నా సున్నా డెబ్బై తొమ్మిది శ్రీఎస్ఆర్టీసీ పొదిలి డిపో వారు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి ఉన్నారు. కావున భక్తులు సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.